నీ పేరేంటి?
Niharika.
నిజంగా?
నిజంగా Niharika.
నా Harika.
Hello all, good morning అందరికీ. ఎలా ఉన్నారు? చాలా బాగుండాలని కోరుకుంటున్నాను అందరూ కూడా, మీతో పాటు నేను కూడా. సో ఈరోజు అయితే మార్నింగ్ వ్లాగ్ షూట్ చేస్తున్నాను. సో మార్నింగ్ ఈరోజు మా అత్త మామయ్య లేరు అనమాట. సో వాళ్ళైతే యాదగిరిగుట్టకు వెళ్ళారు కాబట్టి వీడియో అయితే షూట్ చేస్తున్నాను నేను. సో ఎర్లీ మార్నింగ్ లేచి చేసే పనులే, కాకపోతే మార్నింగ్ ఫైవ్ are five థర్టీకి లేస్తాము డైలీ. ఆ రోజైతే సిక్స్ థర్టీ అయ్యింది. ఫస్ట్ లేవగానే వాకిళ్ళు అయితే ఊడ్చేస్తాను. ఊడ్చి నీళ్ళు కొట్టేసి ముగ్గు అయితే పెడతాను నేను. సో పొద్దున పొద్దున చలికాలం కాబట్టి చాలా చల్లగా ఉంది బయట వాతావరణము. నేనైతే ముగ్గు ఈ డబ్బాతో వేస్తాను ఈ సంక్రాంతి ముంగడ, ఎందుకంటే గీతల ముగ్గులే వేయాలి కాబట్టి ఈజీగా అయిపోతుందని. చూస్తున్నారా ఎంత సింపుల్గా ఈజీగా చకచకా చాక్ పీస్తో వేసేసినట్టయితే వేసేయచ్చు అనమాట. ముగ్గుని ఎలా తిప్పి పాడేయచ్చు ఈజీగా. అందుకే నేను లాస్ట్ ఇయర్ చేసుకున్నాను, ఈ ఇయర్తో టూ టైమ్స్ అనమాట. ఈ డబ్బాని అలానే పెట్టి వాడుతున్నాను, కాకపోతే ఎక్కువ వాడను, ఎప్పుడు హ్యాండ్స్ తోటే. ఈ గీతల ముగ్గు వచ్చినప్పుడు ఒకటే ఈ డబ్బానైతే వాడతాను. అది యాక్చువల్గా లైట్ది అనమాట బా డబ్బా. దాన్ని అయితే అలా వాడుతున్నాను ముగ్గుకి. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా ఊర్లలో అయితే చెట్లు, పొలాలు, మట్టి వాసన మంచిగా ఉంటుంది. సిటీలో ఏముంటుందండి, గల్లీకో కన్స్ట్రక్షన్, వీధికో కన్స్ట్రక్షన్, ఓ పదో కన్స్ట్రక్షన్స్ ఉంటాయి గల్లీ గల్లీకి. సో మా ఇంటి పక్కన కూడా కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది. ఇంకా లోపల మా మామయ్య వెళ్ళలేడన్నాను కదా, సో బండ్లు అయితే లోపలనే ఉన్నాయి. మా ఇంట్లో బండ్లు లోపలనే ఉంటాయి, పార్కింగ్ లోపలనే ఉంటాయి, తాళాలు అయితే దానికే ఉంటాయి, ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు. కాకపోతే మేము లాక్ వేస్తాం కదా గేట్ని. ఇంకా నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట పనులు చూసుకుంటాను ఫస్ట్. వా అంటే లోపల ఏవైనా పనులు ఉంటే కిచెన్లో వెళ్ళాను అప్పటికే. సో బట్టలు నానబెట్టేసుకున్నా కదా, ఇంకా బయట అంతా చూసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా కిచెన్ జస్ట్ తెరిచేసి పిల్లల కాడికి అయితే వెళ్ళాను. కొద్ది సౌండ్ వస్తే, కాకపోతే వాళ్ళు హ్యాపీగా పడుకున్నారు. మళ్ళీ లైట్ ఆఫ్ చేసి కిచెన్లోకి వచ్చి చూస్తున్నాను ఏమి ఎక్కడ ఉన్నాయనేసి. నైటే అన్నీ తోమేసి పడుకుంటాము డైలీ అంతే. ఇంకా మార్నింగ్ డైలీ మా అత్తమ్మ ఉండేదన్నమాట, తను లేదు కాబట్టి ఈరోజు నా డ్యూటీ, నైట్ నాది. ఇంకా ఇదేనండి మా లైట్ ఇంట్లో సరిగా వెలగదు, వెలుగుతుంది మాకు సరిపోద్ది కానీ వీడియోకి సరిపోదు. అందుకే ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని వీడియోస్ తీస్తాను నేను కిచెన్లో కుకింగ్వి. ఇంకంతా ఊడ్చేసుకుంటున్నాను. ఆ రోజు ట్యూస్డే, తుడిచేది ఉండదన్నమాట, జస్ట్ ఊకేది ఒకటే. ట్యూస్డే వెనస్డే అయితే తుడవము, జస్ట్ వెన ఇంకా మిగతా రోజులన్నీ ఊడవడం తుడవడమే.
ఇంకా ఊడ్చేసినాక బ్రష్ చేసుకున్నాను. ఇంకా చూశాను టీ పెట్టుకుందాం అనేసి. ఎందుకంటే మా తాత ఎవరైనా ఉంటే పెడుతుండే, ఎవరు లేరు కదా, కొంచెం లేట్ అయింది. సో చాక్పత్తా డబ్బాలో లేదనమాట. అయినా మా అత్తమ్మ తెచ్చి పెట్టింది పా టెన్ రూపీస్ ప్యాక్ ఇన్స్టెంట్గా. సో ఇంకెందుకులే ఒక్కదాన్నే ఉన్నా కదా, పాలు తాగేద్దామనేసి పాలే కాచుకున్నాను. మీ అందరికీ చూపిస్తున్నాను ఎక్కడిదక్కడ సర్దుకున్నాను అనేసి. ఇంతలో పాలైతే పొంగిపోయాయి. ఇంకా దాన్ని పోసుకొని చల్ల బయట వెదర్కి కూర్చున్నాను అనమాట. చల్ల చాలా చలి ఉందన్నమాట, అసలు విపరీతంగా చలి అయితే ఉంది. మనకు నైటే సిక్స్ డిగ్రీస్ ఎక్కువ పెరిగిపోతుందంట. బెడ్షీట్లు రెండు కప్పుకున్నా చలి పోవటం లేదు కదా, చాలా చల్లగా ఉంది. చూసి జాగ్రత్తగా ఉండండి. ఇంకా నేనైతే వేడి వేడి పాలు తాగేసాను. ఇంకా కర్రీ ఏం చేయాలో చూస్తూ ఉంటే కాలీఫ్లవర్ నైట్ తెచ్చింది ఉండే, కొంచెం బాగాలేకుండే, దాన్ని నీట్గా క్లీన్ చేశాను. చేసి కట్ చేసి ఇంకా రైస్ కడిగి పెట్టుకున్నాను. అండ్ బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా ప్రిపేర్ చేద్దామనేసి ఉప్మాకు పెట్టేసి క్యాబేజ్ కాలీఫ్లవర్ కర్రీ కూడా అయిపోయింది. ఇంకా పిల్లలు లేస్తే వాళ్ళకు బ్రష్ స్నానాలు అన్నీ అయిపోయి రెడీ చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. బ్రేక్ఫాస్ట్ తినేస్తున్నాం అనమాట. ఇంకా ఆ రోజు బాసనలు ఏం లేవు, బట్టలు కూడా ఎక్కువ లేవు, ఎందుకంటే ఎవరు లేరు కదా. సో వాళ్ళు వచ్చాక ఉంటాయి. అయినా అత్తమ్మ వచ్చే పిండేసుకుందనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేశాను. ఇన్ ఎగ్జాక్ట్గా ఫైవ్ ప్లేట్స్ ఉండే మా ఇద్దరు పిల్లలకు, నాకు, మా హస్బెండ్కి, మా మరిదికి. ఆ ఫైవ్ ప్లేట్స్లో సర్వ్ చేసుకున్నాం కదా. కడిగే గిన్నెలు ఏం లేవు, ఉప్మా గిన్నె, పాల గిన్నె, ఒక గ్లాసు అంతే కదా. సో ఇంకా తర్వాత కొద్దిగా కొద్దిసేపు పాప వచ్చింది, మా పెద్దమ్మాయి కొద్దిగా అది ఇది అడుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు అందరు వెళ్ళిండ్రా వస్తారా అనేసి గుట్టకెళ్ళిన వాళ్ళ గురించి. ఇంకా ఇంతేనండి. వ్లాగ్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఉంటాను మరి. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, ఎలాంటివి కావాలో కూడా.